Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి రైస్ కదా, డిఫరెంట్గా ఉంది చూడ్డానికి. ఈ రెసిపీని మనం దేవుడికి నైవేద్యం పెట్టడానికైనా లేదా పిల్లలకి క్యారీర్ కట్టించడానికైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే నేను ఇందులోకి ఏం వేసినాను అనేది పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు మనం దూరగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లోనే. ఇలాగ లో ఫ్లేమ్లో పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం పోపు వేసుకుంటున్నా. అలాగే ఎండుమిర్చి ఒకటి వేసుకున్నా, మీరు కావాలనుకుంటే కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా ఒక 2-3 వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం అన్నీ వేసుకున్నాను చూడండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నా, అంటే కారం కొద్దిగా ఎక్కువే ఉండేలాగా తీసుకున్నా. ఒకవేళ మీరు పిల్లలకి అనుకుంటే తగ్గించుకోవచ్చు. వీటిని ఒక్క 2 నిమిషాలు ఇలాగ ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి 2 పండు టమోటాలని ఇలాగ మిక్సీ పట్టుకొని వేసుకుంటాను. ఇలాగ మిక్సీ పట్టుకొని వేసుకోవడం మూలంగానే రైస్ అనేటువంటిది అంత మంచి కలర్ వచ్చింది చూడండి. అలాగే చాలామంది పిల్లలు టమోటా ముక్కలు వీటన్నిటిని తీసి తింటారు కదా, అలా కాకుండా మనం ఇలాగ చేసామంటే మనకి పిల్లలకు కూడా అందులోంచి టమోటా వేరేటువంటి అవకాశం కూడా ఉండదు. ఇప్పుడు ఈ టమోటాని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉండేటువంటి వాటర్, టమోటాలో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్ పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా మనకి త్వరగా మాడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే ఇలాగా ఒక 5 నిమిషాలు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం ఇందులో కావాలనుకుంటే కొద్దిగా చింతపండు రసం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ నేను చింతపండు రసం వేయట్లేదు, నిమ్మరసం మాత్రం ఒకటి మొత్తం వేసుకుంటున్నాను కాబట్టి అందుకే చింతపండు వేసుకోవట్లేదు. రెండు వేసుకొని ఇలాగ మనం ఉదయం చేసి మధ్యాహ్నం వరకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మనం ఎక్కడైనా బయటికి వెళ్తున్నాం అనుకోండి జర్నీకి, అలాంటి టైంలో మనం మార్నింగ్ ఇలాగ చేసుకొని తీసుకెళ్ళినామంటే మనం ఈజీగా ఉత్తదే తినేసేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలాగే లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకుంటే మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా.
ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి అన్నంని ఇందులోకి వేసుకోవడమే. అన్నం కానీ ఇక్కడ పొడి పొడిగా ఉంటేనే రైస్ అనేటువంటిది టేస్ట్ బాగుంటుంది, అలాగే చూడ్డానికి కూడా బాగుంటుంది. కొద్దిగా మెత్తగా అయితే మాత్రం మరీ ముద్ద ముద్దగా అనిపిస్తుంది. కాబట్టి పొడి పొడిగానే ఉండాలి అన్నం కూడా. ఇప్పుడు మనకి ఇందులోకి రైస్ వేసేసుకొని అలాగే ఇందులోకి ఉప్పు నేను వేయలేదు కదా ముందుగా, ఇప్పుడు చివరిలో ఉప్పు తగినంతగా వేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నిమ్మరసం కూడా వేసుకున్నా, ఒకటి నిమ్మరసం, ఒకటి నిమ్మకాయ మొత్తం పిండేసుకున్నాను. వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవడమే. ఇక్కడ నిమ్మరసము అలాగే టమోటా రెండు వేయడం మూలంగా మనకి రైస్ అనేటువంటిది డిఫరెంట్ కలర్లో ఉంది చూడండి, డిఫరెంట్ కలర్లో వస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఒక్కసారి ట్రై చేసి క్యారియర్లకి పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అప్పుడు మీ పిల్లలు ఏం చెప్తారనేటువంటిది కూడా. చూడండి, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగా ఒక్క స్పూన్ ఇచ్చినామనుకో పిల్లల చేతికి ఈజీగా తినేస్తారు. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, మరీ మరీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి మనం ఇంకా వేరే కూరలు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఉత్తదే తినేసేయచ్చు ఈజీగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇప్పుడు మనం పల్లీలతో గార్నిష్ చేసుకొని రెడీ అయిపోయిందండి. తప్పకుండా నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.